Telangana ప్రభుత్వం స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని నిర్ణయించింది. ఈ మేరకైతే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటిస్తూ కూడా ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. ఆర్డినెన్స్కు మంత్రివర్గ ఆమోదం కూడా లభించింది. తర్వాత ఆర్డినెన్స్ గవర్నర్ వద్దకు వెళ్ళింది. అయితే గవర్నర్ వద్ద ఈ ఆర్డినెన్స్ పెండింగ్లో ఉంది. ఇప్పటి వరకు కూడా గవర్నర్ సంతకం చేయలేదు ఈ ఆర్డినెన్స్పై. అయితే మనం గతంలో చూసుకున్నట్లు అయితే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఎక్కడ కూడా రిజర్వేషన్లు యాభై శాతం దాటకూడదు. కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తే అరవై శాతం దాటే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే గవర్నర్ సంతకం చేయాలా వద్దా అని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ మేరకు కూడా న్యాయ నిపుణులతో కూడా గవర్నర్ సంప్రదింపులు జరుపుతున్నారు. మరోపక్క ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఢిల్లీ వెళ్ళి కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే గతంలోనే బీసీలకు నలభై రెండు శాతం బిల్లు పాస్ చేసిన తర్వాత కేంద్రానికి పంపడం జరిగింది. ప్రస్తుతం ఇది రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉంది. ఈ నేపథ్యంలో ఈ బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం అమలు కావాలంటే నైన్త్ షెడ్యూల్లో చేర్చినట్లయితే నలభై రెండు శాతం అమలు అవుతుందని చెప్పేసి కూడా చాలామంది నిపుణులు చెప్తున్నారు. ఈ మేరకు మా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర బీజేపీ కావచ్చు, ఎన్డీఏ గవర్నమెంట్పై ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. అయినప్పటికీ కూడా ఎన్డీఏ నుంచి ఎలాంటి రెస్పాండ్ అయితే కనిపించడం లేదు. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, గతంలో మహారాష్ట్రలో కూడా ఇలాంటి కేసు కూడా మనం చూసాం. ఆ రిజర్వేషన్ దాట అంటే యాభై శాతం రిజర్వేషన్ దాటడం దాటడంతో అయితే అక్కడ హైకోర్టు వెంటనే ఆ రిజర్వేషన్ రద్దు చేయాలని చెప్పేసి కూడా కోర్టు తీర్పు ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఒకవేళ Telangana లో ఒకవేళ గవర్నర్ సంతకం చేసినా కూడా ఎవరైనా హైకోర్టుకు కానీ సుప్రీంకోర్టుకు కానీ వెళ్ళినట్లయితే ఈ రిజర్వేషన్ రద్దు చేస్తుందని చెప్పేసి కూడా చాలామంది చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ రిజర్వేషన్ను నైన్త్ షెడ్యూల్లో చేర్చితే తప్ప మరో మార్గం లేదని చాలామంది చెప్తున్నప్పటికీ కూడా దీనికి బీజేపీ సహకరించడం లేదని చెప్పేసి కూడా కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. ఎందుకంటే తమ వంతు పని అయిపోయింది, మేము అసెంబ్లీలో తీర్మానం తీర్మానం పాస్ చేసాం, తర్వాత ఈ స్థానిక సంస్థలో ఎన్ని అంటే రిజర్వేషన్ కోసం మేము ఆర్డినెన్స్ కూడా తీసుకొచ్చాం. ప్రస్తుతం ఇప్పుడు బాల్ ఎక్కడ బంతి అనేది బీజేపీ కోర్టులో, ఎన్డీఏ కోర్టులో ఉంది. వారు నైన్త్ షెడ్యూల్లో చేసినట్లయితే బీసీలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి కూడా కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. మరోపక్క బీజేపీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే కాంగ్రెస్ కావాలనే ఇట్లా నాటకాలు ఆడుతుందని బీజేపీ చెప్తున్నారు. అయితే మనం ఆ న్యాయ నిపుణులను మనం వారిని సంప్రదించినప్పుడైతే ఈ forty two percent reservation కావాలంటే ఈ బీసీ బిల్లును అనేది నైన్త్ షెడ్యూల్లో చేసినట్లయితే ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్పేసి చెప్తున్నారు. అయితే దీనిపై కేంద్ర ప్రభుత్వం అంటే సానుకూలంగా లేనట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, ఇప్పటికే కేంద్రానికి అంటే ముఖ్యంగా బీజేపీ అంటే బీసీల వ్యతిరేక పార్టీగా ప్రస్తుతం ప్రజలు ఒక భావన అయితే ఉంది. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, రాష్ట్ర అధ్యక్ష పదవి ఒక ఓసీకి ఇవ్వడం జరిగింది. అలాగే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కూడా బీజేపీ తీసుకురావడం జరిగింది. ఈ నేపథ్యంలో బీజేపీ బీసీలకు ఈ నేపథ్యంలో బీజేపీ బీసీలకు సపోర్ట్గా ఉంటుందా అని చెప్పేసి కూడా చాలామంది కమ్యూనిస్టులు అంటే చాలామంది అయితే ప్రశ్నిస్తున్నారు. ప్రస్తుతం మనం చూడాలి, ఈ ఆర్డినెన్స్ అయితే ప్రస్తుతం గవర్నర్ వద్ద పెండింగ్లో ఉంది. గవర్నర్ సంతకం చేసినా కూడా హైకోర్టుకు వెళ్ళినట్లయితే ఈ చట్టం రద్దవుతుందని చెప్పేసి కూడా చాలామంది చెప్తున్నారు.